నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ sankranthi పండుగ శుభాకాంక్షలు.
నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
Sankranthi పండుగ మొదటి రోజు bhogi జరుపుకుంటారు. ఆ రోజు ఇంట్లో ఉన్న పాత సామాన్లు, కర్రలు, వేస్ట్ వస్తువులు కొన్ని తీసి అన్ని చలికాలంలో చలిమంటలుగా ఆ bhogi మంటలు వేసుకోవడము జరుగుతుంది. తర్వాత బావి వద్దకు వెళ్ళి దేవిని పూజించుకోవడం జరుగుతుంది. బావి వద్ద ఉన్న ఆవులను విడిచిపెట్టి వాటిని దూరాన మేపడానికి పంపివేయడం జరుగుతుంది. గొబ్బెమ్మలకు ఆవు పేడను తీసుకోవడం జరుగుతుంది. తర్వాత గరిక, అలాగే పిండి మొక్క తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత రేగు చెట్టు దగ్గరికి వచ్చి రేగు పళ్ళను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఉదయాన్నే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి మామిడి ఆకులను తెంపి వాటిని ఇంటి ద్వారానికి తోరణంగా కట్టడం జరుగుతుంది. అంతకుముందే మనము బావి వద్ద నుంచి తెచ్చుకున్న ఆవు పేడను గొబ్బెమ్మలుగా తయారు చేసుకుని వాటికి ఇరువైపులా కుంకుమ పెట్టుకొని వాటిపైన గరిక అండ్ పిండి కొమ్మను పెట్టేసి ఇంట్లో ఉన్న కడపల దగ్గర వాటిని పెట్టి వాటి పక్కన నవధాన్యాలు మరియు రేగుపళ్ళు, పూలు పెట్టి గొబ్బెమ్మను పూజించడము జరుగుతుంది.
అలాగే వాకిట్లో ముగ్గులు వేసిన తర్వాత గొబ్బెమ్మలను ఆ ముగ్గు మధ్యలో పెట్టడం జరుగుతుంది. అక్కడ కూడా నవధాన్యాలను మరియు పూలను పెట్టి ఆ గొబ్బెమ్మలను పూజించడము ఆనవాయితీగా జరుపుకుంటున్నారు. ఈ విధంగా ఈ విషయాలు చేసిన తర్వాత వండిన వంటలను ఆరగించి మొదటి రోజు sankranthi పండుగలో bhogi పండుగను ఈ విధంగా ముగించడం జరుగుతుంది.